అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఐదు తర్వాత ఎటువంటి ఫలితాలు అనేవి కలగబోతున్నాయి, ఎటువంటి మనుషులను వాళ్ళు చేయకలపబోతున్నారు, అలాగే వీళ్ళకి అతిపెద్ద సమస్య పన్నెండు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. దానిని వీరు గుర్తించక మళ్ళీ మళ్ళీ అదే మనుషుల మీద నమ్మకం అనేది పెట్టుకొని వారితోనే వీళ్ళ విషయాలన్నీ చెప్పి వీళ్ళు స్వయానా చేసే కష్టానికి ఫలితం దక్కకుండా పని అనేది చేసుకున్నారు. మీ జీవితంలో ఈ పేరు కలిగి ఉన్న స్త్రీ అలాగే పురుషుడు వీళ్ళు మీ పెద్ద శత్రువు అనమాట. అయితే వీళ్ళు ఎవరు, వీళ్ళ నుంచి మీకు ఎటువంటి హాని కలగబోతుంది, దీనికి మీరు ఎటువంటి పరిష్కారం అనేది చేసుకోవాలి, ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, అలాగే ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వస్తాయి. ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా ఏది కూడా మీరు పూర్తి జ్ఞానం అనేది తీసుకుంటేనే దానికి ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మీ జీవితంలో మంచి మార్పులు అనేవి రావడానికి మీరు ఒక మంచి లీడ్ అనేది ఇచ్చినట్లు అవుతుంది. అలాగే ఎటువంటి మనుషులతో జాగ్రత్తగా ఉండాలి, ఏవి మనం చేస్తే మనకు ఎటువంటి ఇబ్బంది మన కుటుంబానికి కలగకుండా ఉంటుందో ప్రతి ఒక్కటి మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. ఫ్రెండ్స్, వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ ఐదు తర్వాత లైఫ్ అనేది మారబోతుంది. వీళ్ళు ఇప్పటిదాకా ఎంతో సంపాదన అనేది చేస్తూనే ఉన్నారు. ఒక చేతితో డబ్బులు వస్తుంటే మరో చేతితో ఆ డబ్బులు అనేవి పోతూనే ఉన్నాయి. అది ఏదో ఒక రూపంలో కావచ్చు, ఒక అనారోగ్య సమస్య కావచ్చు, బిజినెస్లో పెట్టిన పెట్టుబడి కావచ్చు, మనం పెట్టిన డబ్బులు అవి మనకి రివర్స్ కొట్టి ఆ డబ్బులు రాకపోవడం, ఇలా ఏదో ఒక విధంగా మీరు ఇంకొక పక్క కష్టపడుతూనే ఉన్నారు, సంపాదిస్తూనే ఉన్నారు. కానీ డబ్బులు అనేది ఈ విధంగా పోతూనే ఉన్నాయి. కానీ ఇక్కడి నుంచి ఇక మీకు లైఫ్ అనేది మారబోతుంది. మీరు సంపాదించే డబ్బు మీతో పాటు ఉండడమే కాకుండా స్థిరంగా ఉండబోతుంది. మీకు అనవసరమైన ఖర్చులు అనేవి రావు. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది. మీ ఇంట్లో స్థిరంగా డబ్బు అనేది నిలిచిపోతుంది. ఇక ఇక్కడి నుంచి మీకు చెప్పాలి అని అంటే మీరు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటల్ని నమ్మేస్తూ ఉంటారు. వాళ్ళు కాస్త ఆప్యాయంగా, కాస్త నమ్మకంగా, కాస్త బాధపడుతూ ఏదైనా విషయం మీతో షేర్ చేసుకుంటే మాత్రం మీరు వెంటనే దానిని అంగీకరిస్తారు. వాళ్ళ మాటల్లో పడిపోతూ ఉంటారు. ఈ విషయం మీ శత్రువులకు కూడా బాగా తెలుసు. వీడితో కాస్త మంచిగా మాట్లాడితే చాలు మనకు అనుకూలంగా మారిపోతాడు. ముందైతే కాదు కాదు అంటాడు, కానీ దాని తర్వాత మనకి అనుకూలంగా ఉండేటట్టుగానే తను మనతో వ్యవహరిస్తాడు అని చెప్పేసి. కాబట్టి వాళ్ళు దీన్ని మంచిగా క్యాష్ అనేది చేసుకుంటారు. సో మీరు మాత్రం మళ్ళీ మళ్ళీ మోసపోతూనే ఉంటారు. కాబట్టి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, తెలిసే తెలియకుండా ఎవరి విషయంలో జోక్యం చేసుకోకూడదు. ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజంగా హెల్ప్ అనేది కోరుతున్నారో వీటిని మీరు గమనించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం అనేది మానేయాలి. అసలు ఎంతవరకు వాస్తవం ఉంది అనేది తెలియాలి అంటే, సింపుల్గా చెప్పాలి అని అంటే, అవతల వాళ్ళ ఫీలింగ్స్లో మీరు ఫీలింగ్ తెచ్చుకొని దాంట్లో మీరు పడిపోకూడదు. మీరు వాస్తవం ఏంటి, అలాగే నిజంగానే ఇతనికి నా సహాయం అవసరమా, లేదంటే చెప్పేదంతా అబద్ధమా, దీనిని గమనించుకుంటే మీ లైఫ్లో మీరు చాలా కష్టాలకి దూరం అవుతారు. అవును ఫ్రెండ్స్, మీకు ఎక్కువగా కష్టాలు రావడానికి కారణం మీ యొక్క ఈ భావోద్వేగమే. మీలో ఉన్న సెంటిమెంటల్ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో దాని మూలానే మీరు ఎక్కువగా సఫర్ అనేది అవుతున్నారు. కాబట్టి ఇటువంటి వాటికి దూరంగా ఉండండి. ఇక నుంచి మీ లైఫ్ మారిపోబోతుంది. ఏంటి అని అంటారా? ఎందుకు అని అంటే, మీ లైఫ్లో ఇప్పుడు మంగళ గ్రహాలైతే ఏదైతే ఉందో అదే ఎక్కువగా హల్చల్ అనేది చేయబోతుంది. మీ లైఫ్లోకి ఈ గ్రహం మారటం వలన మంచి మంచి గుడ్ న్యూస్లు అనేవి మీరు వింటారు. మీకు ఆగిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు వచ్చేస్తుంది. ఇప్పటిదాకా మీకు చిరాకు చికాకు అవన్నీ తెప్పించినవన్నీ తగ్గిపోతాయి. మీ ఫ్యామిలీ లైఫ్లో మీ తల్లిదండ్రులతో కానీ మీకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న అవి కూర్చొని ప్రశాంతంగా మాట్లాడితే సరిపోతుంది. ఇక అలాగే మీ భార్య పిల్లలకి కూడా సంబంధించిన మీ రిలేషన్ ఏదైతే ఉందో అది మంచిగా మెరుగనేది పడుతుంది. భార్యతో కూర్చొని కాసేపు సరదాగా టైం స్పెండ్ చేస్తే చాలు, ఇప్పటిదాకా ఉన్న ఎటువంటి మనస్పర్ధలు అయినా సరే అన్నీ తీరిపోతాయి. ఇక బిజినెస్ విషయానికి వస్తే మాత్రం మీరు పెట్టుబడి పెట్టాల్సిన అవకాశాలు కొన్ని వస్తాయి. కానీ అన్నీ నమ్మకుండా కొన్నిటి మీద జాగ్రత్త పడుతూ పెట్టుబడి పెట్టి మీరు కానీ బిజినెస్ చేసుకుంటే ఇక్కడ నుంచి మీకు మంచిగా కలిసి వచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇప్పటిదాకా లాస్లో ఉన్న మీ బిజినెస్ ఒకేసారి మెరుగు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభం వస్తుంది. అలాగే ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
మీరు ఈ సమయంలో అతి జాగ్రత్తగా ఉండవలసిన విషయాలు ఏమిటంటే, ఎప్పుడూ ఒంటరిగా బయటకు వెళ్ళకండి. బయటకు వెళ్ళాల్సి వస్తే మీకు నమ్మకంగా ఉన్న వాళ్ళతోనే కలిసి వెళ్ళండి. ఇక రెండవ జాగ్రత్త ఏమిటంటే, మీరు చేయబోయే పనులు వేరే వాళ్ళతో వెంటనే మీరు డిస్కస్ అనేది చేయొద్దు. అది బాగా నమ్మకస్తులతో తప్ప మీరు ఎవరితో డిస్కస్ చేయొద్దు. ఇక మీ జీవితంలో మంచిగా ఉంటూ మీ పక్కనే ఉంటూ ఈ మనిషి ఎవరైతే ఉన్నారో తను మీ వెనకాల గొయ్యి అనేది తీస్తుంది. అవునండి, మీతో మాత్రం చాలా మంచిగా తేనె పూసినట్టు తీయగా మాట్లాడుతుంటారు. కానీ మీరు చేసే పనులు, మీరు తీసుకునే అడుగు ఏదైతే అడుగు పెట్టబోతున్నారో అన్నీ మీ దగ్గరే ఉండి తెలుసుకొని దానికి అడ్డుకట్ట అనేది వేస్తున్నారు. కాబట్టి మీరు అతి జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్ అనే పేరు కలిగిన ఆడమనిషి అయినా సరే, పురుషుడైనా సరే మీ జీవితంలో ఉంటే గమనించండి, తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు మీ బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మీకు బాగా క్లోజ్గా ఉన్న సహ ఉద్యోగులు కావచ్చు. అయితే మీ జీవితంలో ఈ పేరు కలిగిన వాళ్ళు ఎవరున్నారు? వాళ్ళు మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీ జీవితం ఏ విధంగా మారిపోయింది, అలాగే మీకు సంతోషం అనేది వచ్చిందా, కష్టాలు అనేవి వచ్చాయా, ఇలా అన్నిటినీ గమనించుకోండి. గమనించుకొని తర్వాత ఆ పేరు కలిగిన మనుషులని మీ నుంచి కట్ చేసేసేయండి. వాళ్ళకి ఎటువంటి మాటలు చెప్పకండి, వాళ్ళ నుంచి దూరం వహించండి. ఎక్కువగా వాళ్ళతో ఏమీ షేర్ చేసుకోవద్దు. ఇలా చేసుకుంటే మీకు చాలా వరకు ఆపద అనేది తగ్గుతుంది. ఇక దీనికి పరిహారం ఏం చేయాలి? మీరు ఒక అమావాస్య నాడు కానీ, లేదు అని అంటే ఒక ఆదివారం నాడు కానీ చక్కగా సాయంత్రం పూట ఇంట్లో కూర్చొని ఒక నల్లటి క్లాత్ పైన కాళికా అమ్మవారి పటాలు పెట్టేసి అక్కడ ఒక నిమ్మకాయ కాస్త సింధూరం అనేది పెట్టేసుకొని మీ ఎవరైతే శత్రువు ఉన్నారో వాళ్ళ పేరు చెప్పుకొని నూట ఎనిమిది సార్లు రుద్రాక్ష మాలతో ఒక మంత్రాన్ని జపించాలి. ఆ మంత్రం ఏంటంటే క్రీం క్రీం శత్రునాశాయ నమః. ఈ రకంగా మీరు నూట ఎనిమిది సార్లు జపించి దాని తర్వాత మరుసటి రోజు పొద్దున్నే ఆ నిమ్మకాయను కట్ చేసేసి పారే కాలువలో లేదా నదిలోనూ లేదంటే ఎవరూ తిరగని ప్రాంతంలో పడేయాలి. ఈ విధంగా చేస్తే శత్రునాశనం అనేది అయిపోతుంది. సో ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకోసం వీడియో ప్రిపరేషన్లో మేము ఎంతో టైంని స్పెండ్ చేస్తూ ఉంటాం. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది.